ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల స్థానంలో తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లను పార్లమెంట్లో ఆమోదం పొందడాన్ని నిరసిస్తూ కార్మిక సంఘాలు బ్లాక్ డేగా పాటించారు. కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు స్థానిక శ్యామల సెంటర్లో ధర్నా నిర్వహించి కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఆందోళన చేపట్టారు. సిఐటియు తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు ఎం సుందరంబాబు, ఐఎఫ్టియుసి జిల్లా కన్వీనర్ కె రాంబాబు, ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు కె జోజీ మాట్లాడారు. వారు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం ఎన్నికల్లో మెజారిటీ కోల్పోయినా కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను అమల్లోకి తెస్తామని ప్రకటించడం అన్యాయమని, అందుకనే బ్లాక్ డే జరపాలని కార్మిక సంఘాలు నిర్ణయించాయన్నారు. వేతనాల కోడ్ రెండు వేల పంతొమ్మిది వేతనాలు బోనస్కు సంబంధించిన నాలుగు చట్టాలు వేతనాల కోడ్గా మారాయని, దీనిలో తను ఎంచుకున్న క్లాజులనే కేంద్ర ప్రభుత్వం చేర్చిందని, మరికొన్నిటిని నీరుగార్చిందని, మరికొన్నిటిని యజమానులకు అనుకూలంగా తొలగించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బి పవన్, జిల్లా కార్యదర్శి B V N Purnima, Raju, Padala Ramakrishna, I Subrahmanyam, Prabhakar, Raja Rambabu, Ashok, M Srinivas, Nagabhushanam, S Ramana, G A Ramarao, K Appalanaidu, Venkatrao, Satyababu, Mutyalu, Kalyan, Nageswararao తదితరులు పాల్గొన్నారు.